బేబీ సబ్బు కావాలి నాకు. ముఖం రాసుకుంటూ ముఖం రాసుకుంటూ లేతగా రావాలి, లేతగా రావాలి. ఎప్పటికీ నేను సంటకూరని సంటకూరని ఒరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అనాల.
ఆ! ఆ!
బుజ్జి కన్నా చుచ్చు అని పిలవాల.
ఆ!
అలాగే అనాల.
ఆ!
ఎప్పటికీ సంటి సంటకూరని సంటకూరని ఒరే గాడిది ఇలా రారా అన్న పర్లేదు, అన్న అంకులంటే కోపం ఎక్కువ, ఒరే గాడిదన్న పర్లేదు, అదొక ఆనందం, సంతోషం.
ఆ! ఆ! ఆ!
మొత్తం ప్రపంచం మొత్తం తెలియాల. నన్ను ఫేమస్ చేసింది నా లెవెలు నా నరేంద్ర మోడీకి వెళ్ళాల.
అమ్మాయి దగ్గరికి వస్తే నువ్వేమని చేస్తే
హ్మ్.
మా లేదు, అమ్మాయి నీ దగ్గరకు వచ్చి ఏం చేస్తావు?
గుండుమల్లో అలాగే ఒక మాట నాకు అందరికీ ఈ వీడియో చూడండి.
హ్మ్.
గుండుమల్ల త్రినేత్ర ఉండేవాడు నన్ను బండి మీద ఎక్కించుకుని శ్రీశైలం తీసుకెళ్ళాడు.
హ్మ్.
నా ఇష్టమైన వ్యక్తి శ్రీశైలం. శ్రీ గుండుమల్ల గుండుమల్ల మల్ల గుండుమల్ల మల్లన్న గుండుమల్ల త్రినేత నా ఇష్టమైన వ్యక్తి. ఆయన చాలా చాలా మంచోడు. నా లెవెల్ మొత్తం ప్రపంచం మొత్తం తెలియాలి. చాలా చాలా చంటి చండుకోరండి. ఒరే గాడిది ఇలా రారా ఇలా రారా అనాల.
హ్మ్.
అన్న అంకుల్ అంటే నాకు బీపీ లేసింది. ఆ పచ్చి బూతులు.
హ్మ్.
జగన్ వేస్ట్, జగన్ వేస్ట్.
హ్మ్.
మరి పవన్ కళ్యాణ్ తప్పది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ చేసింది నేను జరిగింది.
ఆ,
నేను చాలా చాలా చంటి చండుకోరండి.
ఆ,
పవన్ కళ్యాణ్ పరిపాలన సీఎం అయిన తర్వాత సీఎం అయితే ఒకలాగా, అవ్వకపోతే ఒకలాగా.
ఆ,
ఎందుకంటే చేసిన తప్పే పవన్ కళ్యాణ్ది.
ఆ,
నన్ను సినిమా హీరో అని చేయమంటేనేమో సినిమా హీరో అని చేస్తలేదు.
హ్మ్.
నేను చాలా చాలా చంటుకోరండి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ మా సొంత అన్నయ్య.
హ్మ్.
నన్ను నడు రోడ్డు మీద నన్ను వదిలేశాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ నా సొంత అన్నయ్య, నరేంద్ర మోడీ మా తాత సొంత తాత.
హ్మ్. ఆ!
నన్ను రోడ్డు మీద నన్ను వదిలేశాడు. ఇది ఎక్కడ న్యాయం ఇది?
ఆ!
ఆ.
ఆ!
నేను ఎప్పటికీ చాలా చాలా చంటుకోరండి.
ఆ!
తప్పు కాదు అలా చేయొచ్చా?
హ్మ్.
నేను చాలా చాలా చంటుకోరండి.
నిన్నెవరు ఎత్తుకోవాలి?
నన్ను నరేంద్ర మోడీ
పవన్ కళ్యాణ్
ఆ! ఆ!
ఎత్తుకోవాలా, పవన్ కళ్యాణ్ ఎత్తుకుని పాలవాలా.
ఆ?
చంటుకోరండి, చంటి చంటుకోరండి.
ఆ!
మీ తాత పెళ్లి కాలే కదా, మళ్ళీ ఎట్లా?
అయినా చంటుకోరండి. నన్ను ఒరే గాడిది ఇలా రారా, ఒరే గాడిది ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అనాల.
ఆ!
అదంటే నా సంతోషం.
ఆ!
మొత్తం ప్రపంచం మొత్తం తెలియాల, ఇండియా మొత్తం నా లెవెల్.
ఆ!
పవన్ కళ్యాణ్కి సొంత తమ్ముడు అని ఏ గ్యారంటీ ఉంది మీ దగ్గర?
నేను చంటుకోరండి, చంటి చంటుకోరండి.
ఏమైనా ప్రూఫ్ ఉందా?
హ్మ్.
పవన్ కళ్యాణ్కి సొంత తమ్ముడు అన్నారు కదా, ఏ ప్రూఫ్ ఉంది మీ దగ్గర?
మీరు అనకూడదు, ఒరే గాడిదని పిలు, ఒరే గాడిది.
హ్మ్.
ఆ.
హ్మ్.
సంతోష్ పలక మీద రాసిన కదా, తాతయ్య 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 అలా అనుకో, ఒరే
అంకుల్ ఎలా ఉంది అంకుల్ మరి?
ఆ!
గాడిదని పిలు.
ఓహ్!
నన్ను అంకులంటే నిన్ను తాతయ్య అంటాను.
హ్మ్.
ఒరే గాడిద, నువ్వు పవన్ కళ్యాణ్ తమ్ముడు అన్నావు, ఏం ప్రూఫ్ ఏంటి?
ప్రూఫ్ ఉంది తమ్ముణ్ణే,
హ్మ్.
అదే మళ్ళీ ఏం ప్రూఫ్ ఏంటి మళ్ళా?
అయినా సంటకూరని.
హ్మ్.
ప్రూఫ్ ఉంది ఎప్పటికీ సంటకూర
అరే గాడిద, ఫస్ట్ ప్రూఫ్ చెప్పు దానికి.
అంటే నువ్వు చంటి సినిమా చూసి వచ్చినావా నువ్వు?
లేదు. సంటి కురవాన్ని, పుట్టిన కురవాన్ని, ఎప్పటికీ సంటి సంటకూరని.
వెంకటేష్ తెలుసా? వెంకటేష్ సినిమా చూసి వచ్చినావా?
ఆ చుచ్చు నువ్వు పోసుకుంటా, ఎవరైనా వచ్చి పోల్పిస్తారా?
ఎప్పటికీ నేను డైపర్ వేసుకుంటాను. నాకు డైపర్ కావాలి, నాకు డైపర్ కావాలా. అందరూ నన్ను ఎత్తుకోవాలి, ఎత్తుకోవాలి. మొత్తం
ఆ!
ఏ సైజు?
ప్రపంచం మొత్తం తెలియాలి. నాకు డైపర్ కావాలి నాకు.
ఏ
ఆ! నిన్నెవరిని పెంచుకో
అందరూ ఎత్తుకోవాలి, అందరూ ఎత్తుకోవాలి నన్ను.
పవన్ కళ్యాణ్
ఆ!
చంటికూరను బేబీ సబ్బు కావాలా, బేబీ సబ్బు రాసుకుని మొక్కలు లేతగా రావాలా, లేతగా రావాలా.
నిన్
హ్మ్.
అలాగే సబ్బు కావాలా, టెడ్డి బేర్ సబ్బు కావాలి నాకు.
హ్మ్.
ఏ సబ్బు అనుకున్నావు? టెడ్డి బేర్ సబ్బు. ఆ సబ్బు 200 అది.
సెర్లాక్ తింటావా?
అది రాసుకుని మొక్క లేతగా రావాలా.
బిర్యానీ తింటావా?
నేను ఇస్తాను సంటి కూరండి, పాలు తాగుతాను.
హ్మ్.
అయినా ఆవు పాలు కూడా తాగుతాను ఎప్పటికీ సంటి సంటకూరండి.
మంచి ఆటగాడివిరా నువ్వు, గాడిది కాదా?
ఆ!
చాలులే ఇక, చాలు చాలు.
వేసాడు.
మరో నరేంద్ర మోడీ పాలు ఇవ్వాలి.
పవన్ నరేంద్ర మోడీ నాకు తాత, అలా మనం నేను నన్ను రోడ్డు మీద నన్ను వదిలేశాడు.
ఆ, ఆ,
ఆయన పవన్ కళ్యాణ్ నా సొంత అన్నయ్య, రోడ్డు మీద నన్ను వదిలేశాడు. పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒకే కడుపులో రక్తం పుట్టాము.
ఆ.
పవన్ కళ్యాణ్ నేను చిరంజీవి ఆయన మా అన్నయ్య,
మరి చిరంజీవి ఏమవుతాడు అయితే నీకు? ఆ. రామ్ చరణ్?
రామ్ చరణ్ మా అన్నయ్య,
ఆ.
ఏ రామ్ చరణ్ అన్నట్టయితే నీకు
అన్నయ్య కాదు చిరంజీవి అన్నయ్య, రామ్ చరణ్ మా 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 దోస్తు
దోస్తు.
మా ఫ్రెండ్.
బొమ్మరిది బొమ్మరిది.
అయినా చంటి సండుకూరండి.
ఉమ్.
ఎప్పటికీ నేను సండుకూర లెక్కల సండుకూర లెక్కల సండుకూర లెక్కల ఉండాలి నేను. ఎప్పటికీ లైఫ్ అంతానే సంటికూరండి సంటి సండుకూరండి. అందరూ నన్ను నమ్ముతలేదు సండుకూర అంటే. అవును, అందరూ నన్ను ఎందుకు ఎత్తుకోరు నన్ను? అయినా ఎత్తి నాకు డైపర్ కావాలి, నాకు డైపర్ వేసుకుని పాకాల. ఎలా అనుకున్నావు? ఇగో ఇలాగా చుచ్చు కన్నా అని ఇలా పాకాలి నేను. ఇగో మెల్లిగా అలా పాకాల, అలా పాకాల, అలా పాకాల. లైఫ్ అంతా సంటి సంటికూరండి సంటికూరండి. ఏటి ఎలకాయలు నేను సంటికూర లెక్కలు ఉండాలి. అందరూ డాడీ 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 ఎత్తుకో డాడీ డాడీ మమ్మీ ఏది డాడీ అలా అలా లైఫ్ అంతా సంటికూర లెక్కలు ఉండాలి నేను. వచ్చు వచ్చు చొచ్చు నాన్న బుజ్జి కన్నా చుచ్చు అని పిలవాల, సంటికూరుడే అని పిలవాల. ఎవరు నన్ను అంటలేదు.
ఉమ్.
ఎందుకని?
వీళ్ళందరూ ఒకసారి అంటారు చూడు, చూడు ఒకసారి అంటానండి.
అందరూ
ఆ?
ఒరే గాడిది.
చుచ్చు ఒరే గాడిది ఎప్పుడు వచ్చేవరే అనాలా.
పందే.
ఎవరు అంటలేదు నన్ను. నేను మాత్రం ఫేమస్ అండి, చంటి సండుకోరండి, చాలా చాలా సండుకోరండి. మొత్తం లెవెల్ మొత్తం నా లెవెల్ నరేంద్ర మోదీకి వెళ్ళాలా, నరేంద్ర మోదీ నన్ను ఎత్తుకోవాలా.
రాహుల్ గాంధీ వద్దా?
రాహుల్ గాంధీ కావాలి, అయినా ఎత్తుకోవాలి నన్ను.
ఉమ్.
ఎవరు నన్ను ఎత్తుకోవట్లేదు.
ఉమ్.
మరి ఎట్లా మరి మరి ఎందుకు ఎత్తుకోరు నన్ను?
నువ్వు ఢిల్లీలో ఉంటే ఎత్తుకుంటావు, నువ్వు కృష్ణకాంత్ పార్క్ కాడ ఉంటే ఏం ఎత్తుకుంటాడు?
ఎవరు నన్ను ఎత్తుకోవట్లేదు.
ఢిల్లీ బా మరి అయితే.
అంతమంది ఉన్నారు, అంతమంది వచ్చారు, అంతమంది ఆడలు వచ్చారు, అయినా ఎవరిని ఎత్తుకున్నారా?
ఢిల్లీకి పో.
ఉమ్.
ఎత్తుకోవాలని పలక మీద అక్షరాలు రాయించాను. మరి ఏది ఎవరు నన్ను ఎత్తుకోవట్లేదు. ఎత్తుకోవాలా, ఎత్తుకోవాలి నన్ను. ఒరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా సంటుకోరోడా అని పిలవాలా. మరి ఎవరు పిలుస్తలేదు. అదే నాకు చాలా ఏడిపోతుంది నిజంగా. సంటుకోరండి సంటి సంటుకోరండి,
మీరు అందరూ పిలవచ్చు కదా.
అదే బాధగా ఉంది. నన్ను మాత్రం టీవీలో పేపర్లు వేయండి, ఈ సంటుకోరోడు తప్పిపోయాడు, ఈ సంటుకోరోడు తప్పిపోయాడు నన్ను మాత్రం పేపర్లు వేయండి, టీవీలు వేయండి. దయచేసి నాకు లైక్ చేయండి అయ్యా, ప్లీజ్ లైక్ చేయండి, లైక్ ఫేమస్ చేయండి అయ్యా, ప్లీజ్ అయ్యా. నన్ను మాత్రం ఫేమస్ చేయండి, లైకులు చేయండి. సంటికోరండి సంటి సంటికోరండి. నేను ఎందుకంటే నా బతికేలా అయిపోయింది, ఎందుకు ఎత్తుకోరు నన్ను సంటి సంటికోరండి. అమ్మా నాన్న
సరే ఒకసారి ప్లీజ్ 100 TV subscribe అని చెప్పు ఒకసారి.
అందరికీ సత్కారం సపరస్సు అందరికీ. నాకు నా వీడియో నచ్చినట్లయితే నన్ను మాత్రం ఫేమస్ చేయండి, నాకు మాత్రం లైక్ చేయండి.
లైక్ చేయండి.